సముద్ర మథనంలో ఉద్భవించిన హాలాహల విషాన్ని శివుడు ఎలా సేవించాడు? ఆయన గొంతు నీలంగా మారిన కారణమేమిటి? సముద్ర మథన సమయంలో దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి పాల సముద్రాన్ని మథించారు. మథన సమయంలో అనేక విలువైన వస్తువులు వెలువడ్డాయి. కాని వాటితో పాటు విషపూరితమైన హాలాహల విషం కూడా బయటకు వచ్చింది. ఆ విషం ఎంతో ఘోరమైనది కావడంతో ప్రపంచాన్ని నాశనం చేసే ప్రమాదం ఏర్పడింది. దేవతలు భయపడి శ్రీమహాదేవుని శరణు కోరారు. భక్తుల రక్షణ కోసం శివుడు ఆ హాలాహలాన్ని తన చెంపలో పోసుకుని గ్రోలాడు. పార్వతీదేవి వెంటనే ఆయన గొంతుని తన చేతులతో నొక్కిపెట్టింది. దాంతో ఆ విషం కడుపులోకి వెళ్లలేదు, కాని గొంతులోనే నిలిచిపోయింది. దాంతో శివుని గొంతు నీలంగా మారిపోయింది. ఈ కారణంగా శివుడు నీలకంఠుడు అనే పేరు పొందాడు. ఈ విధంగా శివుడు తన త్యాగంతో ప్రపంచాన్ని రక్షించాడు.